హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ఈరోజు అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. లంచ్ బాక్స్లోకి మా అబ్బాయి అయితే ఈరోజు పూరీ చేసి పెట్టమన్నాడు. చాలా ఈజీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేటట్టు ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి నా స్టైల్లో చూడండి. చాలా సింపుల్గా అయిపోతుంది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీలోకి రెండు బంగాళదుంపలు, రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక మూడు నాలుగు పచ్చిమిరకాయలు తీసుకోండి. చూడండి, ఇవైతే ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక త్రీ అండ్ హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ పడుతుంది కర్రీలో. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఇందులో పోపు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే. ఇందులో నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, సేమ్ హోటల్ స్టైలే. అందులో నేను బారుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇందులో పచ్చిమిరకాయ ముక్కలు కూడా యాడ్ చేశాను. పచ్చిమిరకాయలు మీరు ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. కొంచెం మంట, మనం కారం అయితే యాడ్ చేయం కదా, కొంచెం మంట కోసం. అందులోనే సన్నగా కోసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా యాడ్ చేశాను. మీరు ఇందులో కావాలంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మా అబ్బాయి తినడు క్యారెట్ వేస్తే, అందుకే నేను యాడ్ చేయలేదు. ఇందులో టమాటా ముక్కలు కూడా యాడ్ చేశాను. ఇవి బాగా మగ్గనివ్వాలి. ఇందులో నేను వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. చూసుకొని మీ టేస్ట్కి తగినంత మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ముక్కలు బాగా మగ్గిపోవాలి. అంతలోకి నేను ఫోర్ స్పూన్స్ శనగపిండి తీసుకున్నాను. ఇది ఉండలు లేకుండా వాటర్ పోసి కలిపి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇది బాగా ఏగిపోయింది. ఇప్పుడు నేను ఇందులో one and half glass water add చేస్తున్నాను. బంగాళదుంప ముక్క బాగా మెత్తగా అయ్యేంతవరకు ఉడికించాలి. చూడండి, ఇది పొంగు పొంగు వచ్చినప్పుడు నేను శనగపిండి వాటర్ కూడా ఇందులో యాడ్ చేసేసాను. ఇప్పుడు సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అట్లానే ఉడకనివ్వాలి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు అంతలోకి నేను పూరి కూడా చేసేస్తున్నాను.
ఎప్పుడైనా పూరీ చేసినప్పుడు ఇలా చిన్న చిన్నవి చేసుకుంటే బాగుంటుంది, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. తర్వాత మళ్ళీ ఆయిల్ యూస్ చేయాలంటే అంత అయితే బాగోదు కదా ఆయిల్. పద్దాక ఆయిల్ అయితే రీయూస్ చేయకూడదు. ఈ నేను గోధుమ పిండితో చేశాను, అందుకే బాగా పొంగట్లేదు. మైదా పిండితో పూరి అనగానే మనకు మైదా పిండే గుర్తుకొస్తుంది కదా, ఎక్కువ మైదా పిండితో చేయమాకండి, పిల్లలకైతే అంత హెల్దీ కాదు. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా అబ్బాయికి లంచ్ బాక్స్ కూడా కట్టేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నా మరిన్ని వీడియోస్ మీ దాకా వస్తాయి. Bye bye.